నేటి క్రైస్తవులు కూడా దేవుని అరిగి ఎరిగినటువంటి వారే అబద్ధ బోధ వైపు వెళ్ళిపోవట్లేదా? క్రైస్తవులు బాప్తిసాలు తీసుకున్నవారు, క్రీస్తుని ఎరిగిన వారు, క్రీస్తుని ధరించుకున్నవారు, క్రీస్తుని నూతనంగా జన్మించిన వారు, వారు కూడా అబద్ధ బోధ వైపు వెళ్ళిపోతారంటే విచారణ కదా. వీరు దేవుడు అంటే తెలిసిన వాళ్ళే. షమయ నోవద్య అయితే ప్రవక్త్రి, దేవుడు అంటే తెలుసు, అయినా కానీ అబద్ధ వాక్యాన్ని, అబద్ధ బోధల్ని చెప్తుందంటే చూడండి. ఇటు క్రైస్తవులు, క్రైస్తవ సమాజంలో కూడా ఉన్నారు అబద్ధ బోధకులు. దేవుడు ఎప్పుడో చెప్పేశాడు అబద్ధ ప్రవక్తలు బయలుదేరి ఉన్నారని. గొర్రె చర్మం కప్పుకుంటారు, క్రూరమైన తోడేళ్ళు అంటారు. వారు మందను ఏమాత్రము కనికరించారంట. మందతో పనే ఉంది, మంద ఉందా, ఇచ్చారా, మంద వాళ్ళ ఉపయోగం వచ్చిందా, లాభం పొందుకున్నామా అనే చూస్తున్నారు. కానీ అబద్ధ బోధకులు మందని ఏమాత్రం కనికరింపరు. అమ్మా ఈరోజు దేవుడు కల్లో కనిపించాడు, మీ ఇంటికి వస్తున్నాను, ఈరోజు మా కుటుంబం అంతా మీ ఇంటికి భోజనానికి దేవుడు పిలుచుకున్నాడు, ఏట మాంసం వేసి కాస్త ఉప్పు తక్కువ వేసి భోజనం సిద్ధపరిచామ్మా. అబద్ధ బోధకులు ఇయ్యే ఇయ్యే లేరండి, చక్కగా ఉన్నారు సేవకులు. ఎలాంటి సేవకులు ఉన్నారు? పూట గడిస్తే చాలు ఏదో ఒకరి మీద చేసేద్దాం, ఏదో కుటుంబం మీద, సంఘంలో అంతమంది ఉన్నారు, అందుకనే మనమని ఏమాత్రం కనికరింపరంటారు. ఏ ఒకరి మీద, ఏ కుటుంబం మీద, పలానా రోజు పలానా కుటుంబం మీద, పలానా రోజు అందరూ లేరండి. అలా అందరూ లేరు. సత్యవాక్యం ఉన్నతున్నట్టుగా బోధిస్తూ ఏ పూట ఉంటే ఆ పూట తిని ప్రయాసపడి సేవ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది విమర్శ కాదు కానీ చాలామంది ఉన్నారు నిజంగా యథార్థంగా సేవ సేవ చేసేవారు చాలామంది ఉన్నారు. వారిలోనే కలిసిపోయారు అబద్ధ బోధకులు. వీరిలో నెహెమ్యా గారి టైంలోనే ఈ షమయాను, ఈ ప్రవక్తని చూడండి, నోవద్య అనే ప్రవక్త కూడా వారికి సహాయం చేయడం ఏంటి? దేవుని పని ఆటం కలగదా? వారికి సహాయం చేస్తే నిజంగా నెహెమ్యాని ఆ గర్భాలయం గుడిలో చంపేస్తే ఏంటి? ఒకడు ఒక దేవుడు ఎన్నుకున్న మనిషిని చంపించడం అనేది ఎంత ఘోరం. స్టార్టింగ్ చెప్పాడు కదా, చంపించడాకే ఏం చేస్తున్నారట, నాకు ఏదో హాని చేయటకు ఆలోచించి ఆలోచిస్తున్నారు వారు స్టార్టింగ్లోనే, ఏదో హాని చేయాలి, ఏదో రకంగా నెహెమ్యాను లేపేస్తే గోడ ప్రాకారం కట్టడం ఆగిపోతే. సో ఆలోచన చేసుకోవాలి మనం క్రైస్తవ విశ్వాసులు మనందరం కూడా. మనం ఏ బోధ వింటున్నాము, ఏ బోధకులు చెప్పే వాక్యాన్ని వింటున్నాము, అది యథార్థమైనటువంటి బోధ, బైబిల్ చెప్పే బోధ, వారి సొంత బోధ అని గుర్తెరగాలంటే ముందు మనం చదువుకోవాలి.